Hi friends, ద్రాక్ష పళ్ళు తినడానికి కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. దానికి కారణం అది పుల్లగా తీయగా ఉండడమే. అయితే ఇది అరుచిని అణుచుతుంది. అంటే నోటి కనుక రుచి సహించినప్పుడు ఇది తిన్నట్లయితే రుచి అనేది ఏర్పడుతుంది అన్నట్టు. రక్తవృద్ధి, శుక్ల వృద్ధినిచ్చును, నేత్రములకు మేలు కలగచేయును, అతిమూత్రమును అణిచివేసును. ఇది శుభ్రమైన రక్తమును పుట్టిస్తుంది, మంచి ఆరోగ్యమును కూడా ఇస్తుంది, హృదయమునకు బలమునిచ్చును, త్వరగా జీర్ణము కావటానికి సహాయపడుతుంది. పచ్చి ద్రాక్షలో పులుపు అధికముగా ఉండును, నల్లని ద్రాక్ష తీయగా ఉండును, త్వరగా జీర్ణమవుతుంది. దేహమును బలమునిచ్చుటలో, రక్తమును పరిశుభ్రం చేయుటలో ఇవి రెండూ సహాయపడతాయి. రోగము తగ్గి తేరడానికి, నీరసముగా పోగొట్టడానికి, రక్త పుష్టికి, కాలేయం బాగా పనిచేయుటకు ద్రాక్ష చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ద్రాక్ష శరీరానికి ఉత్తేజమును కలిగిస్తుంది. తాజా రక్తమును వృద్ధి చెందడం వలన శరీర భాగములు త్వరగా పెరుగుతాయి. మలబద్ధకమును నివారిస్తుంది. ఇది మానసిక శారీరక శ్రమను కూడా తగ్గిస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.